Hi అండి, టుడే నేను పప్పు మునగాకు కర్రీ గురించి చెప్పబోతున్నాను. ఈ కర్రీ కోసం ముందుగా ప మునగాకుని కోసుకుని తెచ్చుకున్నాను చెట్టు నుంచి. ఈ కోసుకున్న మునగాకుని మనం ముందుగా ఈ రబ్బలన్నీ విరుపుకొని నేను కట్ చేసుకున్న విధంగా తునచాలి. చూడండి, అలా ప్లేట్లోకి మునగాకునంతా తీసుకోవాలి. తరువాత వెల్లుల్లి రెబ్బలను ఇలా క్లీన్ చేసుకుని పీలంతా తీసి పెట్టుకోవాలి. పప్పుని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. పసుపు వేసుకొని తరువాత మనము తెచ్చుకున్న మునగాకుని శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని చూడండి, నేను శుభ్రంగా కడిగినట్టు కడగాలి. తర్వాత పప్పులో ఉడుకుతున్న పప్పులో వేయాలండి. కొంచెం ఉడికిన పప్పులో వేసుకొని దగ్గరగా అవనివ్వాలి. ఈ మునగాకు కూడా కొంచెం సేపు ఉడకనివ్వాలి, పచ్చివాసన పోతుంది. చూడండి, అలా మునగాకును వేసి ఉడకనివ్వాలండి. చూడండి, నేను చూపించినట్టుగా నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. వెల్లుల్లి కూడా వేసుకున్నాను. వెల్లుల్లిని పప్పు మునగాకు ఉడకనిచ్చాను. తరువాత కల్లుప్పు వేసుకున్నానండి టేస్ట్ కోసం. తర్వాత కారం వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. తరువాత పోపు దినుసులు ఇది అంతా మగ్గనివ్వాలి. కలుపుకొని పోపు దినుసులు రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకుని బాణీ పెట్టుకొని పోపును వేసి దగ్గరగా వే గోల్డెన్ బ్రౌన్లోకి వేగనిచ్చాను. వేగనిచ్చిన పోపు దినుసు పోపు దినుసులని పప్పులో వేసుకున్నానండి. ఇది పూర్వకాలం నుంచి తింటున్నారు, కంటికి ఎంతో మంచిది. చూడండి, పప్పులో యాడ్ చేసుకున్న తర్వాత మునగాకు పప్పు curry ready. Please subscribe my channel.